PMC ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. అలాగే గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా హృదయపూర్వక వందనాలు. నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాలరెడ్డి, మాది ధర్మవరం. సాంఖ్యయోగంలో bhagavadgita జ్ఞానాన్ని గురించి తెలుసుకుంటున్నాం. ఆ జ్ఞానంలో ఆ దాంట్లోనే ఒక శ్లోకం స్థితప్రజ్ఞ లక్షణాల్లో ఒక శ్లోకంలో ఆపేశం. అక్కడి నుంచి ఇప్పుడు కంటిన్యూ అవుదాం. యథా సంహరతే ఛాయం కుర్మంగానివ సర్వశః ఇంద్రియానింద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. తాబేలు తన అంగములను చాపి పనిలేనప్పుడు బురుసులోనికి ముడుచుకున్నట్లు ఎవడు తన ఇంద్రియములను విషయసుఖముల నుండి మరల్పగలుగునో అట్టివాడు స్థితప్రజ్ఞుడు అనబడును అని అక్కడ ఆపేశాం. అక్కడి నుంచి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. తర్వాత విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. ఇంద్రియముల ద్వారా విషయములు గ్రహింపని వాని నుండి విషయార్థములు మాత్రమే వైదొలుగును, వాటి పట్ల ఆసక్తి తొలగిపోదు. స్థితప్రజ్ఞునకు పరమాత్మ సాక్షాత్కారమైనందువలన విషయములతో పాటు విషయ వాసన కూడా వైదొలుగును. ఎప్పుడైతే స్థితప్రజ్ఞత్వం వచ్చిన తర్వాత విషయాలతో పాటు విషయవాసనలు కూడా వెళ్తాయి. అంటే ఆత్మజ్ఞానం కలిగిన తర్వాతే విషయవాసనలు నశిస్తాయి. కానీ ఆత్మజ్ఞానం కలగనంత వరకు విషయాలను మనం దూరంగా పెట్టచ్చు, మన ఇంద్రియాలను మన కంట్రోల్లో ఉంచుకోవచ్చే కానీ లోపల ఉన్నటువంటి విషయవాసనలు పూర్తిగా తొలగవు అర్జున. కాబట్టి విషయవాసనలు పూర్తిగా తొలగేంత వరకు కూడా పూర్తిగా ఎరుకతో ఉంటేనే ఆ సిద్ధిని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆత్మజ్ఞానం కలిగేంత వరకు పూర్ణమైనటువంటి ఎరుక మనిషికి కావాల్సి ఉంటుంది అని చెప్పి చెప్తున్నాడు భగవానుడు. స్థితప్రజ్ఞకు పరమాత్మ సాక్షాత్కారమైనందువలన విషయములతో పాటు విషయవాసన కూడా వైదొలిగి ఉంటుంది. వాళ్ళకు విషయము లేదు, విషయవాసన లేదు. విషయాల్లో ప్రవర్తిస్తున్నా వాళ్ళను అవి అంటుకోవు, విషయవాసనలు లేవు. కాబట్టి పూర్తిగా నిశ్చల చిత్తంతో ఉంటారు. ఆ శుద్ధ చిత్తంతో ఉంటారు. కాబట్టి ఆ యొక్క హృదయ ఆ ఆత్మ సాక్షాత్కారం పొందినారు కాబట్టి వాళ్ళకి ఇలాంటి ఇబ్బందులు ఏవి ఉండవు. వాళ్ళు ప్రపంచంలో తిరుగుతున్నా, నడుస్తున్నా, వ్యవహరిస్తున్నా, అన్ని విషయాలతో కలిసిమెలిసి ఉన్న వాళ్ళు దీనిలతో ఏ దానిలతో కూడా వాళ్లకు మోహము పుట్టదు, ఆ మోహంలో వాళ్ళు పడరు. కాబట్టి మోహము లేకుండా ఎప్పుడైతే పోతుందో వాళ్ళకు రాగద్వేషాలు ఉండవు. ఆ రాగద్వేషాలు లేకపోవడం వల్ల ప్రపంచంలో చరిస్తున్న వాళ్ళను ఈ విషయాలు ఏవి కూడా కదిలించలేవు అని చెప్తున్నాడు. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. ఇంద్రియముల ద్వారా విషయములు గ్రహింపని వాని నుండి విషయార్థములు మాత్రమే వైదొలుగును, వాటి పట్ల ఆసక్తి తొలగిపోదు. స్థితప్రజ్ఞకు పరమాత్మ సాక్షాత్కారమైనందువలన విషయములతో పాటు విషయవాసనలు కూడా వైదొలుగును అని చెప్పి చెప్పాడు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత యతతోహపి కౌంతేయ పురుషస్య విపచ్చితః ఇంద్రియాని ప్రమాతీని హరంతి ప్రసభం మనః. ఓ అర్జున, ఇంద్రియములు ప్రమదనాశీలములు, మనుజుడు వాటిని నిగ్రహించుటకు ఎంతగా ప్రయత్నించును అవి అతని మనస్సును ఇంద్రియార్థముల వైపు బలవంతముగా లాగుకొని పోవచ్చునేయుండును అంటాడు. ఓ అర్జున, యతతోహపి కౌంతేయ పురుషస్య విపచ్చితః ఇంద్రియాని ప్రమాతీని హరంతి ప్రసభం మనః. ఓ అర్జున, ఇంద్రియములు ప్రమదనాశీలములు, మనుజుడు వాటిని నిగ్రహించుటకు ఎంతగా ప్రయత్నించును అవి అతని మనస్సును ఇంద్రియార్థముల వైపు బలవంతముగా లాగుకొని పోవచ్చునేయుండును. కాబట్టి ఎంత నిగ్రహము ఉండా ఇంద్రియాలు ఈ విషయాల్లో దోషదర్శనం చేసిన మహానుభావుని కూడా ఆ ఇంద్రియాల పట్ల ఏ ఆత్మజ్ఞానం కలిగేంత వరకు ఏమరపాటు కలిగితే ఎప్పుడైనా ఇంద్రియం ఒక్క ఇంద్రియం చాలు మనసుతో కూడితే కూడా ఆ ఒక్క ఇంద్రియమే మనోనిగ్రహం లేని యొక్క మనుజుని బుద్ధిని హరించి వేయును. బుద్ధిని హరించేసి అంటే వాడికి వాస్తవికతను మరుగుపరిచి తర్వాత పక్కదారిలోకి తిప్పుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాడు. చెప్పిన తర్వాత కృష్ణుడు చెప్పాడు, అర్జున, కేవలం ఇంద్రియ నిగ్రహమేత్ర మాత్రమే చాలదు, కేవలం ఇంద్రియ నిగ్రహంతోనే స్థితప్రజ్ఞత్వం రాదు. ఇంద్రియాలను నిగ్రహించడం మొదటి మెట్టు. ఇంద్రియాలను నిగ్రహించి ఉన్నాను కదా, మనస్సునేమి నిగ్రహించాలి, దాంతో నాకేం అవసరం ఉంది అని భావిస్తావేమో. కాబట్టి అలా భ్రమలో ఉండొద్దు. ఒకవేళ అలా భావించిన పక్షంలో అవి నిన్ను ఎప్పుడైనా కూడా పక్కదారి పట్టిస్తాయి. ఎందుకంటే మనస్సు విషయ చింతన చేస్తే నష్టమేముంది? ఇంద్రియాలు నా కంట్రోల్లో ఉన్నాయి కదా, ఆ ఇంద్రియము మనసుతో కూడితేనే కదా నాకు ఇబ్బంది. ఆ మనస్సు, నా ఇంద్రియాలు పూర్తిగా నా వశమైపోయాయి, ఇంకా మనస్సు నా వశం అయితే ఏమి లేకపోతే అని మాత్రం అనుకోవద్దు. అది పూర్ణసిద్ధి కాదు. ఇంద్రియాలతో పాటు మనస్సును కూడా పూర్తిగా వశంలో ఉంచుకున్నప్పుడు మాత్రమే, ఆ సిద్ధిని పొందిన తర్వాత మాత్రమే పూర్తిగా నువ్వు స్థితప్రజ్ఞత్వం నీకు ప్రాప్తిస్తుంది, పరిపూర్ణమైన ప్రజ్ఞ నీకు కలిగినట్టు లెక్క. కాబట్టి అంతవరకు కూడా ఇంద్రియము విషయంపైకి పోకుండా మనస్సుతో కూడకోకుండా ఉండడము చాలా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. తర్వాత మనస్సును తర్వాత ఇక్కడి నుంచి చెప్తున్నాడు, దానివల్ల అనర్థమేమో కూడా చెప్తున్నాడు ఇక్కడ. ఏమనర్థము? మనస్సుతో ఒకవేళ ఇంద్రియం ఒక ఇంద్రియం ఇంద్రియాలు నా చేతిలో ఉన్నాయి కదా అనుకుంటున్నావేమో, మనస్సు విషయ చింతనలో ఉంటే దాన్ని ఆ ఇంద్రియాలు కూడా అదును కోసమే చూస్తూ ఉంటాయి, అవకాశం కోసమే చూస్తూ ఉంటాయి. ఒక్కసారి ఇంద్రియం మనస్సుతో పడిందా బుద్ధి పడిపోతుంది, బుద్ధి యొక్క యోగ్యత పడిపోతుంది. కాబట్టి అర్జున, మనస్సునుతో మనసును పూర్తిగా సంయమనం చేసే లోపలే నువ్వు ఇంద్రియాలు నేను వశపరుచుకున్నా కదా, మనసుతో నాకేం పని అని నువ్వే విధంగా అయినా దాని పట్ల ఏమరపాటు కలిగింది అంటే దానివల్ల వచ్చే ప్రమాదం చెప్తాను విను అని చెప్తున్నాడు ఇక్కడ రెండు శ్లోకాల్లో. ధ్యాయతే విషయాన్ పుంసః సంగస్తే సోపజాయతే సంగాచాం జాయతే కామః కామాత్ క్రోధో విజాయతే క్రోధోద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశోత్ బుద్ధినాశాత్ ప్రాణశ్యతి అంటాడు. మనుజుడు శబ్దాది విషయములు చింతించుట వలన ఆ విషయములందు ఆసక్తి జనించుచున్నది. అట్టి ఆసక్తి చేత అతని కోరిక ఉదయించుచున్నది. కోరిక విఫలమైనప్పుడు క్రోధము జనించుచున్నది. క్రోధం వలన అవివేకము, అవివేకం వలన మరుపు, మరుపు వలన బుద్ధినాశము, బుద్ధినాశం చేత తుదకు పూర్తిగా చెడినవాడగుచున్నాడు. ఇప్పుడు ఓ జారుడు బండి జారేకపోయిన తర్వాత జారే ముందే ఆలోచించుకోవాలి. జారిన తర్వాత నాకు ఇబ్బంది కలిగితే అప్పుడు విరమించుకుంటాను అనే విషయం ఉండదు. ఎందుకంటే ఒక్కసారి జారడం మొదలైందంటే లాస్ట్ వరకు జారిపోవాల్సిందే, ఇక్కడ మధ్యలో ఆగేకుండదు. అదేవిధంగా మనస్సు ఇంద్రియాన్ని కలిసేకి ముందే నువ్వు చాలా జాగ్రత్తగా ఉంటే పర్వాలే, కలిసిన తర్వాత ఇక నీ స్వాధీనంలో ఉండదు పని, తన పని అవి తన పబ్బం అవి గడుపుకుంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించు. మనస్సును ఎప్పుడు కూడా విషయ చింతన రానికూడదు. విషయ చింతన మనస్సు లేకొచ్చిందంటే మాత్రం అక్కడి నుంచి ఒక్కొక్కటిగా స్టార్ట్ అవుతాయి. మనుషుడు శబ్దాది విషయములు చింతించుట వలన ఆ విషయములందు ఆసక్తి జనించుచున్నది. అట్టి ఆసక్తి చేత తర్వాత కోరిక ఉదయించుచున్నది. కోరిక విఫలమైనప్పుడు క్రోధము జనించుచున్నది. క్రోధం వలన అవివేకము, అవివేకం వలన మరుపు, మరుపు వలన బుద్ధినాశము, బుద్ధినాశం చే తుదకు పూర్తిగా చెడినవాడగుచున్నాడు. స్టెప్ బై స్టెప్ వస్తాయి. విషయ చింతన మొదలైంది అంటే ఆ విషయం చింతన వల్ల విషయములు చింతించడం వలన ఆ విషయంలో ఆసక్తి కలుగుతుంది. ఫస్ట్ ఏదన్నా ఒక చెట్టును చూస్తాం, ఫస్ట్ దాంట్లో ఒక పండు ఉంటుంది, మామిడి పండు ఎంత బాగుంది తిందామా అని. అది మన సొమ్ము కాదు, మన సొత్తు కాదు, ఇతరుల సొత్తు. దారింటి వెళ్తున్నాం, చూసాం ఆ పండు అట్లా ఇట్లా చూసి ఎవరు లేరు, దాన్ని ఫస్ట్ ఎంత బాగుంది అంటాం, ఎంత బాగుంది అనిపిస్తుంది దాన్ని చూస్తేనే, ఎంత బాగా దూర పండ్లు ఉన్నాయి ఆ చెట్లోని అనుకుంటాం. తర్వాత విషయాసక్తి, ఆసక్తి కలుగుతుంది. విషయాసక్తి వల్ల కోరిక ఉదయించుతున్నది. కోరిక అంటే అది తినాలి అనేటువంటి ప్రబలమైనటువంటి కాంక్ష, అంటే ఖచ్చితంగా అది తినాలి, ఎంత బాగుందో, తింటే ఎంత బాగుంటుందో, రమణీయతా బుద్ధి అంటే దాన్ని తింటే ఎంత రుచిగా ఉంటుందో, ఎంత టేస్ట్గా ఉంటుందో, మనం పూర్వం మనం ఆ రుచి చూసింటాం కాబట్టి ఆ రుచి ఆస్వాదిస్తుంది, కావాలా అంటుంది ఆ పండును. మనుజుడు శబ్దాది విషయం చింతించటం వలన ఆ విషయంలో ఆసక్తి జనించుచున్నది. అటు ఆసక్తి చేత కోరిక ఉదయించుతున్నది. కోరిక విఫలమైనప్పుడు క్రోధం జనించుతున్నది. ఒకవేళ ఆ పండు పీకేకి పోయినామనుకో, దానికి సంబంధించినోడు ఎవడైనా అడ్డొస్తే వానిపైన క్రోధం పుడుతుంది.
క్రోధం వల్ల అవివేకం. ఇక క్రోధం వచ్చినప్పుడు మన మనస్సు పూర్తిగా మత్తుకు గురి అవుతుంది. అంటే ఈ మత్తు అంటే ఏదో నిద్ర అని కాదు, పూర్తిగా భ్రమకు గురి అవుతుంది మనస్సు. భ్రమకు గురి అయినప్పుడు నేను చేస్తున్నది మంచా చెడ్డ అనేటటువంటి ఆలోచన నశించిపోతుంది. విషయములందు ఆసక్తి చేత కోరిక విఫలమైనప్పుడు క్రోధము జనించు, క్రోధం వల్ల అవివేకం, వివేకం నశించిపోతుంది. ఇది మంచా, ఇది చెడా, ఇది నా సొమ్మ, దీనికి నేను కొట్లాడచ్చా లేదా, వీనిపైన ఏమైనా వాడు ఏదైనా ఓ పోరుగా మాట్లాడితే వెంటనే వీడు ఆవేశపడతాడు, వాడు ఆవేశపడతాడు. ఆవేశంలో వాని సొమ్ముకే పోయి మనము వాన్నే కొట్టే పరిస్థితి కూడా ఏర్పడుతుంది, వాడిని చంపే పరిస్థితి కూడా ఏర్పడుతుంది ఒక్కోసారి. అంటే ఆ చంపిన తర్వాత వచ్చే నష్టము, దానివల్ల వచ్చే పర్యవసానము మన అవగాహనలో ఉండదు, మాయమైపోతుంది. స్మృతి భ్రంశాత్ బుద్ధి నాశం అంటాడు. స్మృతి భ్రంశము అంటే పూర్తిగా మరుపు వస్తుంది. అంటే జరిగేది జరగబోయే దాని గురించి ఆలోచన ఉండదు. అంటే ఏది అప్పుడు జ్ఞాపకం రాలో అది జ్ఞాపకం రాదు, ఏది జ్ఞాపకం రాకూడదో అది జ్ఞాపకం వస్తుంది. అప్పుడు ఆవేశంలో వానిపైన పగే ఉంటుంది, కానీ దాని వెనక వచ్చేటటువంటి పర్యవసానం వాడు మర్చిపోయి వానితో తలపడతాడు, అక్కడ అనర్థం తెచ్చుకుంటాడు. వాడికి బుద్ధినాశం, బుద్ధినాశం చే తుదకు పూర్తిగా చెడిన వాడవుతున్నాడు, పూర్తిగా వాడు నాశనం అవుతాడు అర్జున. కాబట్టి జాగ్రత్తగా నువ్వు దీన్ని ఏది మనస్సును సంయమనం చేసేంత వరకు ఇంద్రియాలను మాత్రం పూర్తిగా ఇంద్రియాల పట్ల నీకు ఎరుకుండాలా. మనస్సులో విషయ వాసన వచ్చింది అంటే, విషయ చింతన ఏర్పడిందంటే అక్కడి నుంచి మెల్లిమెల్లిగా వస్తాయి ఇవన్నీను, ఒకటి ఒకటి ఒకటి. మనుజుడు శబ్దాది విషయములను చింతించుట వలన ఆ విషయములందు ఆసక్తి జనించుతున్నది మొట్టమొదటి. అట్టి ఆసక్తి చేత కోరిక ఉదయించుతున్నది రెండోది. కోరిక విఫలమైనప్పుడు మూడోది క్రోధము జనించుతున్నది. క్రోధం వల్ల నాలుగోది అవివేకము. అవివేకం వలన తను ఏం చేస్తాడో తను తాను మర్చిపోతా. ఐదోది మరుపు. మరుపు వలన ఆరోది బుద్ధినాశము. బుద్ధినాశం వల్ల లాస్ట్కు ఏడోది పూర్తిగా చెడినవాడగుచున్నాడు. ఇట్లా 7 స్టెప్పులు చెప్తాడు. ఒక స్టెప్పులో నువ్వు జారిపోయావంటే ఇక లాస్ట్ వరకు కూడా పడిపోతావు. మధ్యలో ఆగడము సామాన్యులతో అయ్యే పని కాదు. సామాన్య మానవుడు ఇక దాన్ని నిలవరించుకోలేడు. కాబట్టి విషయాసక్తి దగ్గరే వాడు పూర్తి జాగ్రత్త వహించాలి అర్జున అని చెప్పి ఈ 2 శ్లోకాల్లో చాలా అద్భుతంగా చెప్తూ వస్తాడు. ఎందుకు అంటే మనస్సుతో ఒక్క ఇంద్రియము కూడితే కూడా ఆ ఒక్క ఇంద్రియమే మనోనిగ్రహం లేని యొక్క మనుజుని బుద్ధిని హరించి వేయును అని ముందు తెలుసుకున్నాం. యతతోహపి కౌంతేయ పురుషస్య విపచ్చిత ఇంద్రియాని ప్రమాతిని హరంతి ప్రసభం మనః అంటాడు. ఓ అర్జున, ఇంద్రియములు ప్రమదనాశీలములు, మనుజుడు వాటిని నిగ్రహించుటకు ఎంతగా ప్రయత్నించినను అవి అతని మనస్సును ఇంద్రియార్థముల వైపు బలవంతముగా లాగుకొని పోవుచునే ఉండును. ఒక అజ్ఞాని విషయమే కాదు, జ్ఞాని విషయంలో కూడా దోష దర్శనము చేసే సామర్థ్యం ఉన్నటువంటి వాడిని కూడా బోల్తా కొట్టిస్తాయంట. ఇంకా జ్ఞానం లేనివాడిని బోల్తా కొట్టించడం ఏం పెద్ద విషయం కాదు, అజ్ఞానిని ఆటోమేటిక్గా బోల్తా కొట్టిస్తుంది. అయితే జ్ఞానిగా ఆ జ్ఞానం ఉన్నటువంటి వాడిని కూడా ఒక్క ఇంద్రియము ఆ మనస్సుతో కూడితే చాలు, ఆ ఒక్క ఇంద్రియమే మనోనిగ్రహం లేని యొక్క మనసుని బుద్ధిని హరించి వేయును. ఇంద్రియాలు మాత్రమే నిగ్రహించాడు కానీ మనసుని ఇంకా నిగ్రహించలే. మనోనిగ్రహం ఉండదాడ, మనస్సు చాంచల్యంలో ఉంటుంది. కాబట్టి వాడు ఫెయిల్యూర్ అవడానికి గొప్ప అవకాశం ఉంటుంది. ఈ స్టెప్లో చాలా జాగ్రత్తగా ఉండమంటాడు కృష్ణుడు. ఇంద్రియాలు నిగ్రహించిన, ఇంద్రియాలు తన వశములోకి తెచ్చుకున్న తర్వాత ఏ మనిషికైనా కొంచెం అహంకారం వస్తుంది. ఇంద్రియాలు నా మాట నా కళ్ళు వింటాయి, నా నోరింటుంది, నా నాలుకింటుంది, నేనేం తినాలంటే తింటా, ఏం వినాలంటే అది వింటా, ఏది చూడాలంటే అది చూస్తా, ఏది వాసన చూడాలంటే చూస్తా, చూడకూడంది చూడను, వినకూడంది వినను అని పూర్తిగా వాడు కంట్రోల్, నా కంట్రోల్లోకి వచ్చినాయి అనుకోని మనస్సును ఇంకా పూర్తిగా వశము చేసుకోకముందే వాడు ఏమైనా దీనిల పట్ల ఏమరపాటు కలిగిందా తని తరుణం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అది ఆ ఇంద్రియాలు కూడా తనకు తరుణం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వీడు ఎమరపాటు చెందుతాడా, ఆ మనస్సుతో కూడి దాన్ని అనుభవిద్దామా అనేటటువంటిది ఇంద్రియాల లోలత్వము అంటాడు. అంటే ఆటోమేటిక్గా ఇంద్రియాలకు బహిర్ముఖం అవ్వడము దాని సహజ లక్షణం, దానికి పుట్టుకతో వచ్చిన గుణం అది. ఎప్పుడు బయటికి పరిగెత్తడం దానికి చాలా ఇంట్రెస్ట్, చాలా ఇష్టం. కాబట్టి నువ్వు ఏమాత్రం ఎమరపాటు జరిగినా నువ్వు మనసుతో ఒక్క ఇంద్రియం కూడిందంటే ఆ ఒక్క ఇంద్రియమే ఈ మనోనిగ్రహం లేని యొక్క మనుజుని బుద్ధిని హరించి వేయును. బుద్ధిని మొత్తం బుద్ధి శక్తిని పాడు చేసేస్తాయి. అంటే బుద్ధి లేకుండా పోతుందని కాదు, బుద్ధికి ఉండే యోగ్యతను పడగొడుతుంది. ఆ చేయాల్సినటువంటి ఆ బుద్ధికి కావాల్సిన సామర్థ్యాన్ని సారహీనం చేసేస్తుంది. కాబట్టి ఆ బుద్ధి భ్రమకు లోనైపోయి వాడు చేయరాని పని చేసి అనర్థాలు తెచ్చుకుంటాడు. కాబట్టి మనసును పూర్తిగా పరిపూర్ణంగా వశములోకి తెచ్చుకునేంత వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అర్జున అని చెప్తాడు. తర్వాత మనస్సు పూర్తిగా మన వశంలోకి వచ్చిందే అనుకో, ఇంతవరకు ఏం చెప్పాడు, ఇప్పుడు ఇంక రివర్స్లో చెప్తున్నాడు. ఇంతవరకు ఇంద్రియాలు నిగ్రహించినప్పటికీ మనస్సును నిగ్రహించలేకపోతే వచ్చే అనర్థాన్ని గురించి రెండు శ్లోకాల్లో బాగా వివరించి చెప్పాడు. తర్వాత ఇప్పుడు ఆ మనస్సు కూడా పూర్తిగా నీ వశంలోకి వచ్చిన తర్వాత ఇంద్రియాలను వదిలిపెడితే ఏ ప్రమాదము ఉండదు. ఇప్పుడు ఇంద్రియాలను నిగ్రహించినా మనస్సును నిగ్రహించకపోతే ప్రమాదం ఉంది అంటున్నాడు. మనస్సును సంయమనం చేసిన తర్వాత అది పూర్తిగా తన వశపరుచుకున్న తర్వాత ఇంద్రియాలను వదిలిపెట్టిన వాడికి ఇబ్బందులు కలగవు అని చెప్తున్నాడు ఇక్కడ.
రాగద్వేషాభియుక్తైస్తు విషయాన్ ఇంద్రియైశ్చిరన్ ఆత్మవైశ్యరి విధేయాత్మ ప్రసాది మధిగచ్చతి అంటాడు. ఇంద్రియములను మనస్సును స్వాధీనమునర్చుకొని ఇష్టానిష్టములు వదలి యాదృచ్ఛికముగా లభించు విశేష సుఖములు అనుభవించినను మనశ్శాంతికి భంగం ఉండదు. ఏమంటున్నాడు ఇక్కడ? ఇంద్రియములను మనస్సును స్వాధీనమునర్చుకొని, ఆల్రెడీ ఇంద్రియాలు వశంలో ఉన్నాయి, ఇప్పుడు మనస్సును కూడా వశపరుచుకున్నాడు. ఇంద్రియాలను మనస్సును వశమునందుంచుకొని ఇష్టానిష్టములు వదిలి, వాడికి ఇది కావాలనేది కానీ ఇది వద్దనేది కానీ లేదు. ఇంకా ఇష్టానిష్టంలో యాదృచ్ఛికంగా అనుకోకుండా ప్రారబ్ధానుసారంగా అయినా అటువంటి జ్ఞానికి కూడా ఇంద్రియాలు మనస్సు నిగ్రహించి ఆసక్తి లేనటువంటి ఆ మహానుభావునికి, ఆ జ్ఞాన పురుషునికి కూడా ఎన్నో భోగాలు వస్తాయి, అవమానాలు వస్తాయి, సన్మానాలు వస్తాయి ప్రారబ్ధానుసారంగా. ప్రారబ్ధం అనేది మాత్రం ఎంత జ్ఞానికైనా ఉంటుంది. కాబట్టి ఆ ప్రారబ్ధానుసారంగా వచ్చేటటువంటి భోగాలు కానీ లేదా సన్మానాలు కానీ అవమానాలు కానీ అవి అన్నిట్లో పాల్గొని ఆయన ఏమాత్రము దానికి లోనుగాడు. అవమానం వచ్చినా దానికి ఏమీ ఇబ్బంది పెట్టుకోడు. ఎందుకంటే ఆయనకు సద్వివేకం కలుగుతుంది. సత్ అంటే ఏమి, అసత్ అంటే ఏమి, అంటే నిత్యమైంది ఏది, అనిత్యమైంది ఏది. అనిత్యమైంది ఈ దేహము, మనస్సు, బుద్ధి, చిత్తాహంకారాలే. నేను నిత్యస్వరూపునైనటువంటి ఆత్మను అనేటటువంటి జ్ఞానం పరిపూర్ణంగా కలిగినటువంటి వాడు సదసద్వివేకము అంటాడు. అంటే ఇది శాశ్వతమైంది, ఇది అశాశ్వతమైంది, ఇది నిత్యమైంది, ఇది అనిత్యమైంది అని పూర్ణ జ్ఞానం ఉంటుంది ఆయనకు. అందులోనూ ఆయనకు ఇప్పుడు పూర్తిగా ఇంద్రియాలతో పాటు మనస్సు కూడా వశమైంది, తన వశంలో ఉంటుంది. మనస్సు, ఇంద్రియాలు మనస్సు వశమయ్యాయి, మనస్సు బుద్ధి వశమైంది, బుద్ధి తన వశంలో ఉంది. ఇక ఆయనకు వచ్చిన ఇబ్బంది ఎక్కడుంటుంది? ఎక్కడా ఇబ్బంది లేదు. తన పర్మిషన్ అయితే తప్ప ఇంద్రియాలు కదలవు, మనస్సు కదలదు, బుద్ధి కదలదు. దాన్ని ఏ దాన్ని అవసరమైతే దాన్ని ఉపయోగించుకుంటాడు. అది అవన్నీ కేవలం పనిముట్లు అయ్యాయి. ఇప్పుడు తన చేతిలోని పనిముట్లు తను వాడితేనే అది పనిచేస్తుంది. ఇప్పుడు మనకు ఉడుకుగా ఉడుకు పెడుతుంది అనుకుంటాం అనుకో, ఫ్యాన్ వేసుకుంటాం. చలి పెడుతుంది అనుకో, ఫ్యాన్ ఆఫ్ చేసుకుంటాం. అలా స్విచ్ ఆఫ్ స్విచ్ ఆను పూర్తిగా తన చేతుల్లోకి వచ్చాయి. ఎందుకు? ఆ ఇంద్రియాలు మనస్సు వశంలో ఉండయి. ఆ మనస్సు వచ్చి బుద్ధి వశంలో ఉంది, ఆ బుద్ధి వచ్చి తన వశంలో ఉంది, ఆత్మవశంలో ఉంది. ఇక ఆయనకు వచ్చిన ఇబ్బంది ఏమి? ఆత్మను నేననే పరిపూర్ణ జ్ఞానం తనకుంది. అటువంటి వానికి ఈ ప్రపంచంలో ఉండే దేన్ని కూడా సర్వము భగవన్మయమే, ఎక్కడ చూసినా ఆ పరమాత్మ స్వరూపంగానే గోచరం అవుతూ ఉంది. ఇంకా ఆయనకు ఆ పరమాత్మ అనుభూతిలోనే ఉన్నాడు, ఆ ఆనంద స్వరూపంలోనే ఉన్నాడు. తన ఆనంద స్వరూపం నేను తెలుసుకున్నాడు.
ఆ నిత్య సత్యం అవగాహనలోకి వచ్చేసింది, అనుభవంలోకి వచ్చేసింది. అవగాహనలోనే కాదు, అనుభవంలోకి వచ్చింది. అన్ని మెట్లు ఎక్కేశాడు. లాస్ట్ స్థితిలో పరిపూర్ణమైనటువంటి జ్ఞానిగా మారాడు కాబట్టి ఆయన్ని స్థితప్రజ్ఞుడు అంటాడు. అటువంటి స్థితప్రజ్ఞునికి వచ్చిన డోకా మాత్రం ఏమీ లేదు అర్జున. కాబట్టి జాగ్రత్తగా ఈ విషయము నువ్వు గుర్తుపెట్టుకో. ఎందుకంటే అప్పుడు ఏ విషయాల్లో ప్రవర్తించినా దుఃఖ పరిస్థితులు ఎదురైనప్పటికీ ఆయనకు దుఃఖ సంవేదన మాత్రం ఉండదు. ప్రారబ్ధానుసారంగా దుఃఖ విషయాలు తటస్థించవచ్చు. ప్రారబ్ధానుసారంగా పూర్వజన్మ పాప పరిపాకంతో నష్టాలు రావచ్చు, తర్వాత కష్టాలు రావచ్చు, అవమానాలు రావచ్చు, తర్వాత లేదా పుణ్య పరిపాకంతో భోగాలు రావచ్చు, సుఖాలు రావచ్చు, ఏదైనా కావచ్చు, ఐశ్వర్యము రావచ్చు. ఏదొచ్చినా కూడా వాటికి లోనుగాడు. పరిస్థితి ఏదైనా కావచ్చుగాక సంవేదన లోపల నుంచి రాదు. ఆ సంవేదన గురిగాడు, ఆ విషయానికి లోనవ్వడు. కాబట్టి ఆయన ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు అర్జున. స్థితప్రజ్ఞుడంటే ఇట్లా ఉంటాడు. అటువంటి స్థితి ఎప్పుడు? ఇక్కడ ఇంతవరకు ఇంద్రియాలను నిగ్రహిస్తే సాలదర్జున, మనసుని నిగ్రహించకపోతే ప్రమాదం ఉంది అని చెప్పాడు. ఇక్కడేం చెప్తున్నాడు? ఇంద్రియాలను నిగ్రహించినప్పటికీ ప్రమాదం ఉంది మనసును నిగ్రహించినంత వరకు అన్నాడు. ఇప్పుడు మనస్సును నిగ్రహిస్తే ఇక్కడ ఈ శ్లోకంలోకి వచ్చేప్పటికి మనస్సు పూర్తిగా పరిపూర్ణంగా నువ్వు నిగ్రహించి నీ వశమైతే మాత్రం ఇంద్రియాలను వదిలిపెట్టినా నీకు ప్రమాదం లేదు. ఎందుకంటే కూరలేని పాముతో ఆడుకున్నట్టే ఉంటుంది. కూరలుండే పాముతో ఆడుకుంటే పెద్ద ప్రమాదమే ఉంటుంది. ఇప్పుడు కూరలేని పాము, ఇంద్రియాలన్నీ కూరలు పీకేసినాడు, కూరలు లేని పాము తనకు తర్వాత పూర్తిగా తన వశం అయిపోయింది. దాంతో ఆడుకున్నా పాడుకున్నా ఆయనకి ఎలాంటి ఇబ్బందులు లేవు. ఏదంతో ఇంద్రియాలతో కానీ, దేహంతో కానీ, మనస్సుతో కానీ, ఏదైనా కూడా వీటన్నిటితోనూ ఆయన ఎలా ప్రవర్తించినా దాని నుంచి వచ్చే అపాయమైతే ఆ మహాపురుషులకు ఉండదు. అటువంటి వాడిని స్థితప్రజ్ఞుడు అంటారు అర్జున. చాలామందికి డౌట్ ఉంటుంది, జ్ఞానికి కష్టాలు రావచ్చా, వానికి బాధలు రావచ్చా, వాళ్ళకు మన మాదిరి వస్తాయి. నీకు కనపడుతుంది అంతే బయట బాధ, ఆయనకు ఏమాత్రము బయట విషయము వ్యతిరేకంగా కనిపిస్తుంది. మనలాంటి బయట వాళ్ళకు మాత్రం ఆయనకు కూడా ఇన్ని నష్టాలు వచ్చాయి, ఇన్ని కష్టాలు వచ్చాయి, ఇన్ని బాధలు వచ్చాయి అని మనం భావిస్తాం, భ్రమిస్తాం కూడా. నిజంగానే ఆయనకు బాధ లేదు, భయము లేదు. ఎందుకు? అవన్నీ పూర్తిగా తన వశంలో ఉన్నాయి. ప్రారబ్ధానుసారంగా అవి వచ్చినా ఆయనకు సంవేదన లేదు.
వ్యతిరేక పరిస్థితి ఎదురైందే కానీ ఆ వ్యతిరేక సంవేదన మాత్రం ఆయనను తాకదు. కాబట్టి ఆయన హ్యాపీగా ఉంటాడు అర్జున. అటువంటి ఎవడైతే అలా హ్యాపీగా ఉంటాడో అటువంటి వాళ్ళని స్థితప్రజ్ఞులు అంటారు. bhagavadgita లో ఫస్ట్ మొదలు ఈ స్థితప్రజ్ఞ లక్షణాలు మొదలైనప్పుడే అడిగాడు అర్జునుడు, ఏమని? స్థితప్రజ్ఞస్య కాభాస సమాధిస్థస్య కేశవ స్థితదీహి ప్రభాసేత కిం ఆశేత వ్రజేత కిం అని. కృష్ణ, సమాధి స్థితుడై పరమాత్మ ప్రాప్తి నొందిన స్థితప్రజ్ఞ యొక్క లక్షణములేవి, అతడు ఎట్లు మాట్లాడును, ఎట్లు కూర్చొనును, ఎట్లు వ్యవహరించును అని. అప్పుడు ఏం చెప్పాడు? ఫస్ట్ శ్లోకంలోనే స్థితప్రజ్ఞ లక్షణాల్లో ఆయన మాటకు జవాబుగా ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యే వాత్మనాతుష్ట స్థితప్రజ్ఞ తదోచ్యతే అన్నాడు. ఎవడు మనస్సునందలి ఇహలోక పరలోక సుఖ ఆపేక్షల గూర్చిన కోరికలన్నీ నిర్మూలించి, ఈ కోరిక అనే కోరిక కాదు, అన్ని కోరికలు ఆయనలో మాయమైపోయింది, నిర్మూలించి సహజ స్థితి నుండి ఆత్మానందమే అనుభవించుచుండునో అట్టివాడు స్థితప్రజ్ఞుడు అనబడును. ఆ స్థితప్రజ్ఞ స్థితి ఎప్పుడొస్తుంది? ఈ శ్లోకాలకి ఈ పదో శ్లోకాలు అయిపోయేప్పటికీ పూర్తిగా దాన్ని తెచ్చాడు. అది ఎట్లా వస్తుంది అర్జున అని చెప్పుకుంటూ వచ్చాడు. దాన్నే ఇప్పుడు ఇక్కడ చెప్తున్నాడు. ఆయన మొత్తం తన ఆనందంలో తను ఉంటాడు. కలకండ కొండ దొరికితే సెరికి పిప్పికి సీమ ఆశపడుతుంది, ఎట్టి పరిస్థితుల్లో ఆశపడదు. ఎందుకంటే కలకండ కొండే దొరికింది. ఈ చెరికి పిప్పిలో ఆ తీపిని పీక్కొని పీక్కొని తినాల్సిన అవసరం దానికేమొచ్చింది? అదేవిధంగా స్థితప్రజ్ఞుడు దివ్యానందంలో మునిగి తేలుతున్నాడు. అటువంటి వానికి ఇంద్రియ భోగాలు ఇంద్రియ సుఖాలతో అవసరమే ఉండదు అర్జున. కాబట్టి అటువంటి స్థితప్రజ్ఞుడు, అటువంటి వాన్నే స్థితప్రజ్ఞుడు అంటాడు అని చెప్పుకొచ్చాడు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో దీని గురించి పూర్తిగా వివరంగా ఇంకా ముందుకు తెలుసుకుంటూ వెళ్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.